హాయ్ ఫ్రెండ్స్, నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను ఫ్రెండ్స్, స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఆల్ వీడియో, ప్రతి ఒక్క వీడియో వ్యవసాయం గురించి అయినా సరే, లేకపోతే ఇతర వీడియోలైనా ఏ వీడియో అయినా సరే, ఆల్ వీడియోలు నా ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. నాకు కూడా మీ సపోర్టు ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది మా పొలం ఫ్రెండ్స్, చూడండి ఈ పొలం గురించి ఫ్రెండ్స్. మొదటి నుంచి దుక్కి దున్నిన కాడ నుంచి వీడియోలు చేయాలనుకున్నాను ఫ్రెండ్స్, కానీ కుదరలేదు. ఇక్కడి నుంచి పొలం గురించి ప్రతి ఒక్క వీడియో నా ఛానల్లో అప్లోడ్ చేయాలనుకున్నాను ఫ్రెండ్స్. నా వీడియోలకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.